హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. చాలామంది తిరుపతి వచ్చి తిరుపతి ఒకటే చూసి వెళ్తూ ఉంటారు. తిరుపతి పక్కన చాలా టెంపుల్స్ ఉంటావని చాలామందికి అయితే తెలియదు. ఇప్పుడు మేమైతే తిరుమల నుండి అయితే జాపాలి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ జాపాలి టెంపుల్ తిరుమల నుంచి అయితే మనకి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచి మంచి కంటెంట్తోనైతే మీ ముందుకైతే వచ్చేస్తా.
మనకి తిరుమల నుండి చాలా వెహికల్స్ కూడా ఉంటాయి ఇక్కడికి రావడానికి. కానీ ఈ టెంపుల్ చాలామంది చూపియరు మనకి, ఎందుకంటే చాలా లోపలికి ఉంటుంది టెంపుల్, టైం పడుతుందని సో మిస్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మీకు చూపించే హనుమాన్ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. ఈ హనుమాన్ టెంపుల్ అయితే మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. ఇంకా మనం హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అంటే చాలా మెట్లు అయితే ఉంటాయి. మనకి ఇక్కడ వెహికల్స్ చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత పబ్లిక్ ఉన్నారు టెంపుల్ దగ్గర అని. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఇంకా కొంతమందికి అయితే ఈ టెంపుల్ అయితే తెలియదు. ఒకవేళ తిరుపతికి వచ్చి మిస్ అయిన వాళ్ళు ఉంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్ళండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది.
ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి 5 AM to 1 PM, మళ్ళీ 2 PM to 7 PM వరకు అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు జాపాలి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. వెహికల్స్ అన్నీ కిందనే పార్కింగ్ చేసుకోవాలి. పై వరకు అయితే అలో చేయరు, ఎందుకంటే పై వరకు 1.5 కిలోమీటర్స్ వరకు అయితే మనకి ఇట్లా మెట్లే ఉంటాయి. మెట్ల ద్వారానే మనం హనుమంతుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఎటు చూసినా కానీ మనకి మంకీస్ అయితే చాలా కనిపిస్తూ ఉంటాయి. మనం ఏమన్నా ఫుడ్ తినడానికి తెచ్చుకున్నా కానీ అవి తీసుకొని వెళ్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడనైతే.
అవి ఇక్కడికి వచ్చి తీసుకొని పోవా మీరు
తీసుకొని పోతాయన్న, మనం కట్టబెట్టుకొని భద్రంగా ఉండాలి. తీసుకెళ్ళిపోయాయి, ఒకటి రెండు ఎత్తుకొని వెళ్ళిపోతాయి మామూలే.
మనకి ఇక్కడ మొత్తం ఫారెస్ట్ లానే ఉంది చూడండి. టెంపుల్ దగ్గరికి వెళ్ళే అంత వరకు ఇలానే చెట్లు కనిపిస్తాయి మనకి. ఇక్కడ స్నాక్స్ కూడా దొరుకుతాయి. కాకపోతే కోతులు చూడకుండా తినాలి, లేకపోతే తీసుకొని పోతావి. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళే అంత వరకు స్టెప్స్ ఇలానే ఉంటాయి.
నేను ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైము. ఇక్కడికి మీరు వచ్చారా లేదా, వస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పండి.
మజ్జిగ మజ్జిగ 10 రూపాయలు 10 రూపాయలు, బటామేల్ బటామేల్ చల్లగా మజ్జిగ.
ఇక్కడ ఈయన చూడండి, చెప్పులు లేకుండా ఎండలో పెయింట్ వేసుకొని గాంధీ తాత లెక్క స్టాండింగ్లో ఉన్నాడు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే చెప్పులు లేకుండానే నిల్చొని ఉంటాడు పాపం.
ఇక్కడ మొత్తం ఫారెస్ట్ లానే ఉంది చూడండి. చాలా చెట్లు ఉన్నవి.
ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ ఈ హనుమాన్ టెంపుల్ అయితే. ఇక్కడైతే హనుమాన్ స్వయంభుగా వెలిసాడు.
రాలా కింద ఉంది.
ఈ హనుమాన్ టెంపుల్కి చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వన్స్ వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అంత బాగుంటుంది టెంపుల్ అయితే.
ఆన్లైన్ అంటే వేరే, ఇది వేరే కదా. ఆన్లైన్ అంటే అదే వాళ్ళ ఆ పక్క నుంచే కాబట్టి ఆ నుంచి అటు పోతాయి.
ఇక్కడ కనిపిస్తున్న కొలంలో స్నానం చేసి హనుమంతుణ్ణి దర్శనం చేసుకుంటే కోరికలు నిజంగా నెరవేరుతాయంట. ఇక్కడ చూడండి అందరూ కాయిన్స్ ఎలా పెడుతున్నారు.
అట్లుంటది. అసలు పట్టుకుని
టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది. ఎవరైనా తిరుపతికి వచ్చి ఈ ప్లేస్ మిస్ అయి ఉంటే ఖచ్చితంగా రండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, అంత బాగుంది ఇక్కడ. టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసాం కదా. ఫారెస్ట్లోనైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్లేస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టెంపుల్ ఎలా ఉందో కూడా కామెంట్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.